హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక సహస్ర చాలా డల్గా ఉండటం చూసి పద్మాక్షి వచ్చి ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతూ ఉండగా, ఏం లేదులేమ్మా అని చెప్పేసి సహస్ర వెళ్ళబోతూ ఉండగా, నాకు అర్థమైంది లేవే, నీ టెన్షన్ ఏమై ఉంటుందో, నిజం ఎక్కడ బయటపడుతుందో, నిజం ఎక్కడ అందరికీ తెలిసిపోతుందనే కదా అని పద్మాక్షి అడుగుతుండగా, అయినా అసలు మనం ఏం చేసామమ్మా అని సహస్ర అడుగుతుండగా, ఆ మోసం చేసి పెళ్లి చేసుకున్నావు, డాక్టర్ కి డబ్బులు ఇచ్చి నాటకం ఆడించి విహారి చేత తాళి కట్టించుకున్నావు, ఏ అదంతా మర్చిపోయావా అని పద్మాక్షి అడుగుతుంటుంది. అమ్మా నేనేం చేసినా బావ నా భర్తే కదా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. బావ ఎప్పటికీ నీ భర్తే, ఎప్పటికీ ఎవరికి ఈ నిజం తెలియకూడదు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అంతలో వీళ్ళిద్దరి మాటలు బయట నిలబడి అంబిక విని నవ్వుకుంటూ, తల్లి కూతుర్లు కలిసి ఇన్ని ప్లాన్స్ చేస్తారా అని అనుకుంటూ జరిగినవన్నీ తలుచుకుంటూ పద్మాక్షి సహస్ర వైపు చూస్తూ ఉంటుంది. మరి అంబిక పద్మాక్షి సహస్ర కుట్ర గురించి విహారికి తెలిసే విధంగా చేస్తుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.